నమస్కారం అండి. శ్రీ మాతా astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ పండిట్. మీలో ఎవరైనా కానీ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం నేర్చుకోవాలనున్నా, వాస్తు నేర్చుకోవాలన్నా, లేదా నాడీ జ్యోతిష్యం నేర్చుకోవాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. లేదా మీ జాతక పరిశీలన కోసం కానీ వీటికి సంబంధించిన పుస్తకాల కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈరోజు మనము ధనుస్సు లగ్నంకు సంబంధించిన వారు శాశ్వతంగా ధనవంతులుగా ఉండాలంటే వారి జాతకంలో ఏ గ్రహాలు ఏ స్థితిలో ఉంటే వాళ్ళు శాశ్వత ధనవంతులుగా ఉంటారు. అంటే పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు డబ్బుకు కొరత లేకుండా బతికేస్తారు. ఏదో కొద్ది కాలం డబ్బుండి తర్వాత బాగా ఇబ్బందులు పడి ఆస్తులు అమ్ముకొని చాలా దరిద్రంలో బతుకుతుండే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది జీవితం ఎండింగ్ వరకు ఏదో యావరేజ్ ధనవంతులుగా ఉంటారు. అలా కాకోకుండా మీ అవసరాలకు మించిన ధనం ఉండి జీవితం ఎండింగ్ వరకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీ డబ్బుకు పూర్తి లాస్ కాకోకుండా మీకు పుష్కలంగా డబ్బుండే జాతకం అంటే ఎలా ఉండాలి అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. చాలా జాగ్రత్తగా గమనించండి. ఒకటికి రెండు తూర్లు చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. దాని ప్రకారము మీ జాతకంలో కానీ మీకు తెలిసిన వాళ్ళ జాతకంలో కానీ ఈ గ్రహస్థితులు ఉంటే వారికి డబ్బు గురించి ఇంకా భయం లేదు. మీకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీరు కంగారు పడక్కర్లేదని చెప్పచ్చు ధైర్యంగా. అది ఎలా అనే విషయం ఈ వీడియోలో చూస్తాం. ధనుసు లగ్నానికి రెండవ స్థానం ఏదవుతుంది? మకరం కదా. మరి ఆ లగ్నానికి పాపి కదా శని. శని పాప అయినప్పుడు ఏ విధంగా ధనం ఇస్తాడు? ఇవ్వడు కదా. అంటే ధనుసు లగ్నంలో పుట్టిన వాళ్ళు మళ్ళా ధనవంతులు కాలేదా? డబ్బు సంపాదించలేదా? రెండంటే స్వయం కృషి సంపాదన కదా. మరి అలా సంపాదించిన వాళ్ళు ఉన్నారు కదా, మరి ఎలా సంపాదించారు అంటే ఆ గ్రహం ఏ స్థితిలో ఉంటే మనకు డబ్బు ఇస్తుందో చూద్దాం. రెండో స్థానం అనేది మనం స్వయం కృషి సంపాదన. ఈ రెండో స్థానాధిపతి పాప అవుతాడు ఈ లగ్నానికి శని. ఈ శని ఈ ధనుసు లగ్నంలో పుట్టిన వారికి జన్మ నక్షత్రం అనే ఒకటి ఉంటుంది. ఆ నక్షత్రానికి సంపత్తారా నక్షత్రంలో కానీ, క్షేమతార నక్షత్రాల్లో కానీ, సాధనతార నక్షత్రాల్లో కానీ, మిత్రతార నక్షత్రాల్లో కానీ, పరమమిత్రతార నక్షత్రాల్లో కానీ మొత్తం 15 నక్షత్రాలు వస్తాయి ఇవి. ఆ 15 నక్షత్రాల్లో ఏ నక్షత్రంలో శని ఉన్నా వారికి ధనం వస్తుంది, శుభుడే అవుతాడు.
అదేవిధంగా లగ్నాధిపతి అయిన గురు నక్షత్రంలో కానీ, లేదా గురు గ్రహంతో కలిసి కానీ, లేదా గురువు చేత చూడబడుతున్నా కానీ, లేదా ఐదో స్థానాధిపతి అయిన కుజుని నక్షత్రంలో కానీ, లేదా కుజుని చేత చూడబడుతున్నా కానీ, కుజునితో కలిసి ఉన్నా కానీ, లేదా తొమ్మిదో స్థానాధిపతి ఎవరైతారు ఈ లగ్నానికి, ధనుసు లగ్నానికి? రవి కదా. రవి నక్షత్రాల్లో కానీ, రవితో కలిసి కానీ, రవి చేత చూడబడుతూ ఉన్నా కానీ, ఇక్కడ రవితో కంబస్ట్ కాకూడదు. ఏమంటే అలా కాకుండా ఉంటే మంచిది. అయితే ఈ శనిగ్రహము ఇక్కడ ఈ గ్రహాలతో కానీ, ఆ నక్షత్రాలతో కానీ, ఆ అధిపతులతో చూడబడుతున్నా కలిసినా శుభుడే మంచి ఫలితాలు ఇస్తాడు. కానీ శని నీచపడకూడదు, కంబస్ట్ కాకూడదు, పాపగ్రహాల చేత చూడబడకూడదు. ఇది గమనించుకోవాలి. అలా లేకోకుండా నేను చెప్పిన పద్ధతిలో శని ఉంటే అద్భుతంగా మంచి ఫలితాలు ఇస్తాడు ఆయన. ఇలాంటి జాతకులు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. డబ్బు కొరత ఉండదు, బ్యాంకు బ్యాలెన్స్లు పుష్కలంగా ఉంటాయి. చివరి జీవితం చివరి ఎండింగ్ వరకు బాగుంటుంది జీవితం వాళ్ళది, డబ్బు కొరత ఉండదు. అయితే ఎలా సంపాదిస్తారు వీళ్ళంటే, ఈ రెండవ స్థానాధిపతి ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్ర అధిపతులు ఎవరైతారో ఆ గ్రహం యొక్క కారకత్వాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. సపోజు ఈ లగ్నానికి గురు నక్షత్రంలో శని ఉన్నాడు అనుకోండి, అర్చకత్వం ద్వారా కానీ, పూజాది కార్యక్రమాలు చేయడం వల్ల కానీ, లేదా పురాణ శ్రవణం వల్ల కానీ, లేదా గ్రంథ రచయితగా కానీ, లేదా ఉపదేశకుడు స్వామీజీలుగా కానీ డబ్బు సంపాదిస్తారని చెప్పచ్చు. లేదా కళ్యాణ మండపాలు కిరాయికి ఇవ్వడం వల్ల కానీ, దేవాలయం నిర్మించడం వల్ల కానీ డబ్బు సంపాదిస్తాడని చెప్పచ్చు. ఎందుకంటే గురువు లగ్నాధిపతి చతుర్థాధిపతి కూడా అవుతాడు చూడండి కదా. కాబట్టి నిర్మాణాలు కూడా యోగిస్తాయి ఈ జాతకునికి. అంటే దేవాలయాలు నిర్మించడము, లేదా పూజా మందిరాలు ఇలాంటివి కానీ, లేదా కళ్యాణ మండపాలు, వీటి నిర్మాణాల ద్వారా కూడా డబ్బు వస్తుంది. అలాగే ఐదో స్థానాధిపతి ఎవరైతారు? కుజుడు కదా. కుజునితో కలిసి ఉన్న, కుజ నక్షత్రంలో ఉన్న, కుజుని చేత చూడబడుతున్న శని కుజుని కారకత్వాల ద్వారా డబ్బులు ఇస్తాడు. ఎలాగంటే పరిశ్రమలు నెలకొల్పడం ద్వారా కానీ, రియల్ ఎస్టేట్ ద్వారా కానీ, లేదా మోటార్ సంబంధించిన వ్యాపారాల ద్వారా కానీ, ఎలక్ట్రికల్ పరికరాల ద్వారా కానీ, నిర్మాణాల ద్వారా కానీ డబ్బు సంపాదిస్తాడు. ఇక తొమ్మిదో స్థానాధిపతి రవితో కలిసి ఉన్న, రవి నక్షత్రాల్లో ఉన్న, రవి చేత చూడబడుతూ ఉన్న శని ప్రభుత్వ ఉద్యోగం ద్వారా కానీ, ప్రభుత్వ అధికారం ద్వారా కానీ, నాయకుల ద్వారా కానీ, లేదా తండ్రి చేసే వ్యాపారం చేయడం వల్ల కానీ, లేదా ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా కానీ, ప్రభుత్వ ఉద్యోగం ఏదైనా మంచి ఉద్యోగం చేస్తూ ఉండొచ్చు, అలా కూడా డబ్బు వస్తుందని చెప్పచ్చు జాతకునికి. లేదా సోలార్ వస్తువుల వ్యాపారం కానీ, కరెంటు పరికరాల వ్యాపారం కానీ చేయడం వల్ల కూడా డబ్బు వస్తుందని చెప్పచ్చు. ఇలా ఏ నక్షత్రం అయితే శుభమవుతుందో ఆ నక్షత్రాధిపతి యొక్క కారకత్వాల వ్యాపారాల ద్వారా డబ్బు సంపాదిస్తాడని చెప్పచ్చు మనం. ఇలా సంపాదిస్తాడు కూడా ఖచ్చితంగా. కాబట్టి ఆ విధంగా ఈ జాతకుడు బాగా డబ్బు సంపాదించి ధనవంతుడవుతాడని చెప్పచ్చు. మధ్యలో కొన్ని దశలు బాగలేని వస్తాయి, లేదా ఏలినాటి శని, అష్టం శని, అర్ధాష్టం శని వచ్చేప్పుడు కొంత నష్టపోవచ్చు. ఆ నష్టపోయిన సొమ్ము కూడా ఒక సంవత్సరానికి దానికి డబల్ రికవరీ చేస్తాడు. జీవితం ఎండింగ్ వరకు డబ్బు కొరత అనేది ఏమీ ఉండదు ఈ జాతకునికి, ఉండే అవకాశం కూడా లేదు. కాబట్టి ఈ నక్షత్రాల్లో ఉంటే శని ఖచ్చితంగా డబ్బు సంపాదిస్తాడు. ఇక తొమ్మిదో స్థానాధిపతి ఎవరు? రవి. రవి కాబట్టి పూర్వీకుల ఆస్తులు కానీ, తండ్రివి తల్లివో లేదా తాతవో వాళ్ళ పూర్వీకుల్లో ఎవరైనా ఆస్తులు బాగా రావచ్చు, డబ్బు రావచ్చు, అలా కూడా ధనవంతుడవుతాడు ఈ జాతకుడు. దైవకృప అనేది బాగుంటుంది, తండ్రి ఆశీర్వాదం కూడా బాగుంటుంది. కాబట్టి ఈ రకాల వ్యాపారాల ద్వారా ఈ ధనుసు లగ్నంలో పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా డబ్బు సంపాదిస్తారు. లైఫ్ ఎండింగ్ వరకు వీళ్ళకి డబ్బు కొరత ఉండదని ఈ గ్రహస్థితులు ఉంటే ఖచ్చితంగా చెప్పచ్చు మనం. ఇందులో ఇంకా సందేహం అక్కర్లేదు మీకు. ఆ విధంగా మనం చూసుకోవాలి అన్నమాట. చూసుకుంటే మంచిది. అయితే ధనుసు లగ్నానికి బాధకాధిపతి బుధుడు అవుతాడు. బుధుని నక్షత్రాల్లో మాత్రం ఉండకూడదు, ఉంటే ఇబ్బంది. ఇలా లేకుంటే పర్వాలేదు. అయితే ఈ నక్షత్రాల్లో కాకుండా వేరే నక్షత్రాల్లో శని ఉంటే ఆ జాతకుడు డబ్బుతో ఇబ్బందే ఉంటుంది, ఎప్పటికీ జీవితాంతం డబ్బు ఇబ్బందులే ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి మీరు. మీ జాతకంలో ఎటువంటి గ్రహస్థితులు ఉన్నాయేమో ఉత్తరు చూసుకోండి. ఇలా ఉంటే మీరు హాయిగా ఉండొచ్చు, నాకు భయం లేదు, ఇంక ఎటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది రాదు అని. నమస్తే.